హలో ఫ్రెండ్స్, మన SS LANKAPALLI FOOD ఛానల్కు స్వాగతం. ఎప్పటి నుంచి అన్నా క్యాంటీన్కి వెళ్దాం అనుకున్నాం, అది ఈరోజు కుదిరింది. రండి లోపలికి వెళ్దాం. ఇక అట్మాస్ఫియర్ అంతా చాలా అందంగా చాలా నీట్గా ఉంది. ఇది Machilipatnam 3 స్తంభాల సెంటర్. సమయం 12:30 కావస్తుంది. 5 రూపాయలకి మనం భోజనం చేద్దాం. భోజనం చేయాలంటే క్యూలో నుంచోవాల్సింది. ఇక్కడ టిఫిన్ కానీ భోజనం కానీ 5 రూపాయలకి దొరికిద్ది. మెనూ బోర్డు కూడా మనం చూడొచ్చు. ఇక్కడ ఎలా అయితే మనం క్యూలో నుంచి కౌంటర్ దగ్గరకు వచ్చాం, ముగ్గురు వచ్చాం. 3 టోకెన్లు తీసుకున్నాను. టోకెన్ తీసుకున్న వెంటనే వాష్ బేసిన్ ఉంది. ఇక్కడ ముఖ్యంగా మనకు బోర్డు కూడా ఉంది. టోకెన్ ఇవ్వగానే మనకి రైస్ పెట్టారు. రైస్తో పాటుగా కర్రీస్ కూడా వేశారు. అవి ఎలా ఉన్నాయో చూద్దాం. నిమ్మకాయ పచ్చడి, బంగాళదుంపలతో పులుసు పెట్టారు. చాలా మెత్తగా మంచి స్మెల్ వస్తుంది. తర్వాత సాంబార్. సాంబార్ అయితే మన బందర్లో 120 రూపాయల ప్లేటు ఉన్న హోటల్లో సాంబార్ లాగా ఉంది. ఫుడ్ అంతా సూపర్ టేస్ట్గా ఉంది. మంచి క్వాలిటీ కూడా ఉంది. చిక్కటి మజ్జిగ అయితే పోసారు. చిక్కటి మజ్జిగతో కొంచెం నిమ్మకాయ బద్ద నంచుకు తింటే భలేగుంది, పుల్ల పుల్లగా.